బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథంలో నువ్వు మ్రొక్కుకొని ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకుమని. మొక్కుకొని ఆలస్యం చేసే కంటే అసలు మొక్కుకోకుండా ఉండటం మంచిది కదా. మొక్కుబళ్ళు చేసుకుంటారు చాలామంది, దేవునికి తీర్మానాలు చేసుకుంటారు, కానీ స్థిరంగా నిలబడలేరు. కొద్ది దినాలు గట్టిగా నిలబడినట్టుగా ఉంటారు, స్టాండర్డ్గా ఉన్నట్టుగా ఉంటారు. కానీ తర్వాత ఆ మొక్కుబడి విషయంలో ఏం చేస్తారు? జారిపోతారు. అవి ఏముందిలే అనిపించింది. తీర్మానాల విషయంలో కూడా అలానే ఉంటారు. అందుకని మొక్కుబడి చేసుకున్నప్పుడు నీవు దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకూడదు. మొక్కుబడి చేసుకుని చెల్లించిన వాళ్ళకంటే అది ఊరైద్దని వాక్యం ఉంది. అందుకని మొక్కుబడి చేసుకున్నప్పుడు ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. Praise Lord.